నమస్తే అండి. ఈరోజు మనము మీల్ మేకర్తో ఒక రుచికరమైనటువంటి మసాలా కర్రీ చేసుకోబోతున్నాం. అందుకోసంగా మీల్ మేకరు, టమోటో, ఆనియను, కొత్తిమీర, పచ్చిమిర్చి ఇవన్నీ తీసి పెట్టుకున్నాం. ఇవన్నీ తీసి పెట్టుకుంటే మనం టేస్టీగా మీల్ మేకర్తో కర్రీ చేసుకోవచ్చు. మనం మీల్ మేకర్తో కర్రీ చేసుకోవాలంటే ముందుగా స్టవ్ పైన ఒక గిన్నె పెట్టి నీళ్లు బాగా వేడి చేసి పెట్టుకోవాలి. ఈ హాట్ వాటర్లో కొంచెం ఉప్పు వేసుకోవాలి. అందులో మనం తీసి పెట్టుకున్న మీల్ మేకర్ను కూడా అందులో వేసుకోవాలి. ఈ వేడి నీటిలో ఈ మీల్ మేకరు 5 నిమిషాల పాటు బాగా వాటర్ పీల్చుకునే దాకా ఆ విధంగా ఉంచాలి. ఒక 5 నిమిషాలు దీన్ని తీసి పక్కన పెట్టుకోండి. స్టవ్ పైన ఒక పాన్ పెట్టుకొని అందులో 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఇందులో 1 స్పూన్ జీలకర్ర, ఒక యాలక్కాయ బిర్యానీ దినుసులు అందులో వేసుకోవాలి. చెక్క మొగ్గ, మనం ఉచ్చి పచ్చిగా వేసుకున్న ఆనియన్ పేస్ట్. ఈ ఆనియన్ బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి, పచ్చిపోయేదాకా కలపాలి. ఇందులో 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి కలుపుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ పచ్చి వాసన పోయేదాకా ఈ దోరగా వేయించుకోవాలి. చూడండి, ఆనియన్స్ అన్నీ దోరగా వేగినాయి. మనం టమాటా మిక్స్ చేసి పెట్టుకున్నాం, అది కూడా అందులో వేసి కలుపుకోవాలి. ఇందులో కొద్దిగా కరివేపాకును వేసి మాడిపోకుండా అన్నీ కలుపుకోవాలి. ఇందులో రుచికి సరిపడినంత సాల్ట్ని వేసుకోవాలి. కొంచెం పసుపు పొడి, 1 స్పూను కారపొడి, ఇవన్నీ కలిసేటట్టుగా బాగా మిక్స్ చేసుకోవాలి. మనం వేడి నీటిలో నానబెట్టుకున్న మీల్ మేకర్ని వాటర్ లేకుండా బాగా పిండి ఒక బౌల్లోకి తీసి పెట్టుకోవాలి. చూడండి, ఆ విధంగా చేతితో బాగా పిండితే ఆ వాటర్ అంతా పోయేటట్టుగా చేసుకొని ఒక బౌల్లోకి తీసి పెట్టుకోవాలన్నీ. చూడండి, ఈ విధంగా చెమ్మ లేకుండా ఈ మీల్ మేకర్ని పిండి పక్కన పెట్టుకోవాలి. ఈ గ్రేవీలో మనం తీసి పెట్టుకున్న మీల్ మేకర్ని అందులో వేసి బాగా కలుపుకోవాలి. బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఈ మీల్ మేకర్కి మసాలా అయ్యేటట్టుగా బాగా కలుపుకొని వేయించుకోవాలి బాగా. చూడండి, మీల్ మేకర్లో మసాలా బాగా అయ్యేటట్టుగా కలుపుకున్నాం. ఇందులో ఒక అర గ్లాసు వాటర్ని వేసి కలుపుకోవాలి.
ఈ మీల్ మేకర్లో అధిక ప్రోటీన్లు ఉంటాయి. ఇది నాన్ వెజ్ కంటే చాలా అద్భుతంగా రుచిగా ఉంటుంది. మీల్ మేకర్ కర్రీలో గ్రేవీ కావాలంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఇందులో గరం మసాలా పౌడర్ ఒక స్పూన్ వేసుకోవాలి. అర టీ స్పూను ధనియాల పొడి. ఈ మీల్ మేకరు సోయా గింజలతో తయారు చేస్తారు. ఇది చాలా రుచికరంగా ఉంటుంది. ఇది పూర్తి శాకాహార వంటకం, ఎవరైనా తినొచ్చు అన్నమాట. ఒక 2 నిమిషాలు మూత పెట్టి దీన్ని ఉడికించుకోవాలి. చూడండి, మీల్ మేకర్ మసాలా కర్రీ రెడీగా వస్తుంది. ఇందులో కొద్దిగా కస్తూరి మెతిని కలుపుకోవాలి. మంచి వాసన ఇస్తుంది, అందుకోసంగా టేస్టీగా కూడా ఉంటుంది. మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా అందులో వేసి కలుపుకోవాలి. చాలా రుచికరంగా ఉంటుంది, మంచి ఫ్లేవర్ని ఇస్తుంది అన్నమాట. చూడండి ఏ విధంగా కలర్ఫుల్గా వచ్చిందో. చూడండి, meal maker masala curry ready అయిపోయింది. ఇలాంటివన్నీ ప్రతిరోజు మీకు ఏదో ఒకటి చేసి చూపిస్తుంటాను. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఈ రెడీ అయిపోయిన మీల్ మేకరు కర్రీని ఒక బౌల్లోకి తీసి పెట్టుకోవాలి. Meal maker masala curry ready అయిపోయింది. ఈ విధంగా జ్యూసీగా చేసుకోండి, చాలా రుచికరంగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఈ విధంగా చేసుకొని తిని ఆరోగ్యంగా ఉంటారని కోరుకుంటున్నాను. నమస్తే.